హాయ్ అండి అందరికీ. అనుకోకుండా జరిగే ప్రయాణాలు ఎంత అద్భుతంగా ఉంటాయి కదండి. ఏంటక్క ఏం ప్రయాణం చేసావని అడుగుతారేమో. నేను వచ్చేసి భద్రాచలం అయితే వెళ్ళామండి. అనుకోకుండా సాయంత్రం పూట 5ంటికి అయితే మేము ప్రయాణం అయితే మొదలు పెట్టేశాము. అక్కడికి వెళ్ళే వరకు 2.5 గంటలు అయితే పట్టింది. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత స్ట్రైట్గా గోదావరి దగ్గరికి అయితే వెళ్ళామండి. గోదావరి దగ్గరికి సాయంత్రం పూట వెళ్తే ఎంత బాగుంటుందో మీకు చెప్పనక్కర్లేదు కదా. అక్కడ వ్యూ మాత్రం అద్దిరిపోయింది. మరి మేము ఈ వీడియో తీసి చాలా రోజులు అవుతుందండి, వీలు పడక అప్లోడ్ చేయలేకపోయాను. చూడండి, అప్పుడైతే అంత ఎక్కువ మంది అయితే లేరు. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉందండి వాతావరణం. గోదావరి అయితే చాలా నిదానంగా నిమ్మలంగా ఉంది. వర్షాలు బాగా పడ్డ తర్వాత ఇక్కడ వాతావరణం మనం ఈ విధంగా చూడలేము. మొత్తం వాటర్ ఇక్కడ దాకా వచ్చేస్తాయంట, పై దాకా. మేము వెళ్ళినప్పుడైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత మా కాళ్ళు అయితే అస్సలు ఆగట్లేవు. మా బాబుకైతే ఎప్పుడా వాటర్లోకి వెళ్ళాలి, ఎప్పుడా వాటర్లో ఆడుకోవాలనేసి వాడి ఉత్సాహానికైతే అవధులు లేవు. మేమైతే అక్కడికి వెళ్ళాము. చూడండి, అందులో బోట్ కూడా తిరుగుతుంది. నది ఒడ్డున మాత్రం తడకలు వేసి పందిరలాగా వేశారు. అక్కడ చైర్లు కూడా పెట్టారు. ఆ చైర్లో పొరపాటుగా నేను వెళ్ళైతే బ్యాగ్ పెట్టాను. అలా పెట్టకూడదమ్మా, మా దగ్గర కొబ్బరికాయ తీసుకున్న వాళ్ళే ఇక్కడ బ్యాగ్ పెట్టాలని చెప్పారు. ఇది ఎక్కడ కండిషనో భలే విచిత్రంగా అనిపించింది. వాళ్ళ దగ్గరే ఇక బ్యాగ్ పెట్టేశాను కాబట్టి వాళ్ళ దగ్గరే కొబ్బరికాయ అయితే తీసుకున్నాను. మనం ఎప్పుడైనా నది దగ్గరికి నీళ్ళ దగ్గరికి వెళ్తే కొబ్బరికాయ తప్పకుండా కొట్టాల్సిందే అక్కడ దేవతలకి. కాబట్టి అక్కడ రాముల వారి విగ్రహాలు ఉన్నాయి. ఆ విగ్రహం దగ్గరే కొబ్బరికాయ అయితే కొట్టేశాను. ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నాము. ఈరోజు అయితే వీలు పడ్డది. ఏదైనా మనం వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళలేము. ఆ దేవుడు ఎప్పుడు రప్పిస్తాడో అప్పుడే మనం అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. ఇక నా పూజా విధానం అయిపోవడమే మొదలు మా వాళ్ళ అయితే వాటర్లోకి అయితే వెళ్ళారు, మా బాబు మా సారు. ఇక నాకైతే కొంచెం వాటర్ అంటే భయమే, కానీ మా బావ పక్కన ఉన్నాడు కాబట్టి అంత భయం అయితే ఏమనిపించలేదు. వాళ్ళిద్దరైతే వాడిని చేతితో పట్టుకొని మా వాడిని అక్కడ దాకా తీసుకెళ్తున్నాడు. తండ్రి పక్కన ఉంటే ఎవరికైనా ఎంత ధైర్యం ఉంటుంది చెప్పండి. మా వాడు కూడా చూడండి ఎంత దర్జాగా వెళ్తున్నాడో వాటర్లోకి. అక్కడ ఒక్కొక్కరు పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారండి. వాళ్ళని చూస్తుంటే మాత్రం చాలా బాగా అనిపించింది. పిల్లల్ని అప్పుడప్పుడు మనం ఇలా తిప్పుతూ ఉండాలి బయటికి కూడా. చూడండి గుడి చూడండి, లైట్స్ తోటి ఎంత చక్కగా కనిపిస్తుంది. మా వాడికి మాత్రం వెంట్రుకలు అయితే ఇచ్చేసాము. మా మొక్కు అయితే తీరింది. మా బాబు పుట్టినప్పుడు మొక్కిన మొక్కు మా బాబుకు 10 years వచ్చాక తీయాల్సి వచ్చింది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా వెంట్రుకలు తీయడమే అవుతుంది. రాముల వారి వాటా వచ్చే వరకు ఇన్ని రోజులు పట్టింది అన్నట్టు. మొత్తానికైతే దర్శనానికి అయితే బయలుదేరాము. మేము దర్శనాలకు వెళ్ళిన ఒక 1 అవర్లోనే మాకైతే దర్శనం చాలా ఫ్రీగా అయిపోయింది. ప్రశాంతంగా దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ ప్రాంగణంలో కూర్చుంటే అసలు అంతా రామమయమే. ఇక మొత్తం అక్కడ ఏది చూసినా రాముడి పిలుపే వినిపిస్తుంది, రాముడి జపమే వినిపిస్తుంది. అందరూ అలా ప్రశాంతంగా కూర్చున్నారు.
గుడిలో నుంచి రామ శ్రీరామ శ్రీరామ అనే శబ్దం వినిపిస్తుంటే చెవులకు చాలా వినసొంపుగా అనిపిస్తుంది. అక్కడ లడ్డు ప్రసాదం, పులిహోర ప్రసాదం అయితే తీసుకున్నాము. ఎప్పుడైనా మనం దర్శనమైన తర్వాత కొద్దిసేపు అయినా కూర్చోవాలి ఆలయ ప్రాంగణంలో అని పెద్దలు చెప్తారు కదా. మేము కూడా అలా కొద్దిసేపు అయితే కూర్చున్నాము. మీలో ఎంతమంది భద్రాచలం గుడికి వెళ్ళారో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎంత సురక్షితంగా ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చామో అంతే సురక్షితంగా మేమైతే తిరుగు ప్రయాణం అయితే మొదలు పెట్టేశాము. అంతా ఆ రాములవారి ఆశీస్సులు మనతో ఉండగా మనకేమి ఇబ్బంది ఉండదు. మీ అందరికి కూడా, మా సబ్స్క్రైబర్స్ అందరికి కూడా రాములవారి ఆశీస్సులు ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ప్లాన్ వేసుకొని వచ్చే ప్రయాణాల కంటే అనుకోకుండా జరిగే కొన్ని ప్రయాణాలు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఎందుకంటే మేము 4 గంటల్లో భద్రాచలం వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ మా ఇంటికైతే తిరుగు ప్రయాణం మొదలు పెట్టేశాము. 4 గంటల్లో జరిగిన అద్భుతం అంటే మాటల్లో చెప్పలేమండి. ఆ అనుభూతి అది జ్ఞాపకం రూపంలో మిగిలిపోతుంది. ఫైనల్గా మాత్రం మాకు లాస్ట్ బస్ అయితే మా ఊరికైతే అందింది. 10కి అయితే మేము రిటర్న్ ప్రయాణం అయితే చేసాము. వీడియో నచ్చిందా అండి? మరి నచ్చితే కనుక మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి. Thank you for the watching.